ఓం శాంతి. ఈరోజు మురళి 16/6/2025. మధురమైన పిల్లలారా, మమ్మల్ని దేహదారి ఎవ్వరూ చదివించడం లేదు. అశరీరి అయిన తండ్రి శరీరంలోకి ప్రవేశించి విశేషంగా మనల్ని చదివించేందుకు వచ్చారు అని సదా సంతోషంలో ఉండండి. బాబా దేహదారి చదివించడం లేదు, అశరీరి అయిన తండ్రి శరీరంలో ప్రవేశించి మనకు చదివించేకొచ్చినారు. ఈ సంతోషంలో ఉండండి. శరీరదారులైన మనకు చదివించేందుకు బాబా శరీరం లేని తండ్రి శరీరాన్ని ధరించి వచ్చారు అనే సంతోషంలో ఉండండి. ప్రశ్న: పిల్లలైన మీకు జ్ఞానం యొక్క మూడవ నేత్రం ఎందుకు లభించింది? జవాబు: మన శాంతిధామం మరియు సుఖధామాన్ని చూసేందుకే మనకు మూడవ నేత్రం లభించింది. ఈ కళ్ళ ద్వారా పాత ప్రపంచము, మిత్ర సంబంధీకులు మొదలైన వాళ్ళు ఎవరైతే కనిపిస్తున్నారో వారి నుండి బుద్ధిని తొలగించేయండి. ఈ చెత్త నుండి బయటికి తీసేందుకు, పుష్పాల వంటి దేవతలుగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. కావున ఇటువంటి తండ్రిపైన పూర్తి గౌరవం కూడా ఉండాలి. అంతే కదా, బాబా మనల్ని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకుపోతున్నారు, ఎలా తయారు చేస్తున్నారు అనేది మనకు బాబా పైన అత్యంత గౌరవం అనేది ఉండాలి అంటున్నారు బాబా. మనకు మూడవ నేత్రం ఇచ్చిందే సుఖధామం శాంతిధామం చూసేందుకు. ఈ పాత ప్రపంచాన్ని, మిత్ర సంబంధికుల్ని చూస్తూ కూడా ఎవరైతే కనిపిస్తున్నారో వాటన్నింటి నుంచి బుద్ధియోగాన్ని తొలగించండి. ఈ చెత్త నుంచి బయటికి తీసేందుకు, పుష్పాల్లాగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. కాబట్టి బాబా పైన పూర్తి గౌరవం ఉండాలి. సారం: వికర్మల నుండి రక్షించుకునేందుకు బుద్ధి యొక్క ప్రీతిని ఒక్క తండ్రితోనే జోడించాలి. ఈ కుళ్ళిపోయిన దేహాభిమానాన్ని వదిలేయాలి. మనం సైనికులం. ఈ స్మృతి ద్వారా మాయరూపి శత్రువుపైన విజయాన్ని ప్రాప్తి చేసుకోవాలి. మాయను లెక్క చేయకూడదు. మాయ గుప్త రూపంలో ఎంతో ప్రవేశిస్తుంది. కావున దాన్ని పరిశీలించుకోవాలి మరియు సంభాళన చేసుకోవాలి. వరదానం: మనస, వాచ మరియు కర్మణ పవిత్రతలో సంపూర్ణ మార్కులని తీసుకునే నంబర్ 1 ఆజ్ఞాకారిగా కండి. మనస, వాచ, కర్మణ పవిత్రతలో సంపూర్ణ మార్కులను తీసుకునే నంబర్ 1 ఆజ్ఞాకారిగా కండి. స్లోగన్: సంబంధ సంపర్కాలు మరియు స్థితిలో లైట్గా ఉండండి. దినచర్యలో కాదు, దినచర్యలో ఫుల్ బిజీగా ఉండాలి, కానీ సంబంధ సంపర్కాలు మరియు స్థితిలో లైట్గా ఉండాలి, సరళంగా ఉండాలి. అది బాబా అంటున్నారు. ఓం శాంతి. పిల్లల కోసం శివ భగవాన్ వాచ. శివ భగవంతుడు సత్యమైన తండ్రి, సత్యమైన తండ్రి అని తప్పకుండా అంటారు బాబాని. ఎందుకంటే తాను రచయిత. భగవతి భగవానులుగా తయారు చేసేందుకు భగవంతుడు చదివిస్తున్నారు. పిల్లలైన మిమ్మల్నే చదివిస్తున్నారని మీకు తెలుసు. తన టీచరు చదువును మరియు తన టీచర్ను చదువును మరియు రిజల్ట్ని గురించి తెలియని విద్యార్థులు ఎవరైనా ఉంటారా? టీచర్ని, చదువుని, రిజల్ట్ని మూడు తెలియని వాళ్ళని విద్యార్థులు అంటారా? లేదా విద్యార్థులు అలాంటి వాళ్ళు ఉంటారా? టీచర్ గురించి తెలుసుకుంటారు, చదువు గురించి తెలుసుకుంటారు, తర్వాత రిజల్ట్ గురించి కూడా. ఎవరినైతే భగవంతుడు చదివిస్తున్నారో మరి ఆ పిల్లలకి ఎంత సంతోషం ఉండాలి. ఈ సంతోషం స్థాయిగా ఎందుకుండదు? మిమ్మల్ని దేహదారి మనుషులు ఎవరూ చదివించడం లేదని మీకు తెలుసు. అశరీరి అయిన తండ్రి శరీరంలోకి ప్రవేశించి విశేషంగా పిల్లలైన మిమ్మల్ని చదివించేందుకు వచ్చారు. భగవంతుడు వచ్చి చదివిస్తున్నారని ఎవ్వరికీ తెలియదు ప్రపంచంలో. మనం భగవంతుని పిల్లలమని, వారు మనల్ని చదివిస్తున్నారని, తానే జ్ఞానసాగరుడని మీకు తెలుసు. మీరు శివబాబా సమ్ముఖంలో కూర్చున్నారు. ఆత్మలు మరియు పరమాత్మ ఇప్పుడే కలుసుకుంటారు. ఇది మర్చిపోకండి. కానీ మాయ ఎటువంటిదంటే మరిపించేస్తుంది, అన్నీ మరిపించేస్తుంది. లేకపోతే భగవంతుడే మమ్మల్ని చదివిస్తున్నారు అనే నష ఉండాలి కదా, వారిని స్మృతి చేస్తూ ఉండాలి. కానీ ఇక్కడ పూర్తి మర్చిపోయేవారు కూడా ఉన్నారు, గుర్తే చేసుకొని వాళ్ళు కూడా ఉన్నారు. భౌతిక ప్రపంచంలో, శబ్ద ప్రపంచంలో మునిగి ఉంటూ భగవంతుణ్ణి కంప్లీట్గా మర్చిపోయి కర్మ కాన్షియస్నెస్లోనే, దేహాభిమానంలోనే కర్మ చేస్తూ కర్మలోనే మునిగిపోయే వాళ్ళు ఉన్నారు అని బాబా అంటున్నారు. బాబా అంటున్నారు, భగవంతుడి చదివిస్తున్నారని ఎవ్వరికీ తెలీదు. ఈ నష ఉండాలి. చాలామంది పిల్లలు ఇది కూడా మర్చిపోతారు. లేకపోతే ఆ సంతోషం ఉండాలి కదా. స్వయం భగవంతుడే అంటున్నారు, మనం భగవంతుని పిల్లలం, వారు మనల్ని చదివిస్తున్నారు. కానీ మాయ ఎంత ప్రబలమైనదంటే అది కూడా మరిపింపచేస్తుంది. ఈ కండ్లతో ఈ పాత ప్రపంచము, మిత్ర సంబంధికులు మొదలైన వాళ్ళని ఎవరినైతే చూస్తున్నారో వారిలోకి బుద్ధి వెళ్ళిపోతుంది. ఇప్పుడు పిల్లలైన మీకు బాబా మూడవ నేత్రాన్ని ఇచ్చారు. మీరు శాంతిధామాన్ని, సుఖధామాన్ని స్మృతి చేయండి. ఇది దుఃఖధామం, చీచీ ప్రపంచం. భారతదేశం స్వర్గంగా ఉండేది, ఇప్పుడు నరకంగా ఉంది. మీకు ఇది ఇప్పుడు తెలుసు. బాబా వచ్చి మళ్ళీ పుష్పాలుగా తయారు చేస్తున్నారు. అక్కడ మీకు 21 జన్మల కోసం సుఖం అనేది లభిస్తుంది. బాబా అంటున్నారు, దీనికోసమే మీరు చదువుతున్నారు. కానీ పూర్తిగా చదవని కారణంగా ఇక్కడ ధనము, సంపద మొదలైన వాటిల్లోనే బుద్ధి ఉంటుంది. వీటి నుండి బుద్ధి బయటకి రాదు. శాంతిధామము మరియు సుఖధామం వైపుకి బుద్ధిని ఉంచండి అని బాబా అంటున్నారు. కానీ బుద్ధి అశుద్ధ ప్రపంచంలోనే పూర్తిగా అతకపోయి ఉంటుంది.
అసలు బయటికే రాదు. ఇక్కడ కూర్చున్నా కానీ బుద్ధి పాత ప్రపంచం నుంచి తొలగిపోదు. ఇక్కడ బాబా ఇప్పుడు బాబా పుష్పాల వలె పవిత్రంగా తయారు చేసేందుకు వచ్చారు. మీరు ముఖ్యమైనది పవిత్రత కోసమే బాబా మిమ్మల్ని పవిత్రంగా తయారు చేసి పవిత్ర ప్రపంచంలోకి తీసుకెళ్తున్నారు. బాబా ముఖ్యమైనది పవిత్రత కోసమే బాబా మనల్ని చదివిస్తున్నారు. మనల్ని పవిత్రంగా తయారు చేసి పవిత్ర ప్రపంచంలోకి తీసుకెళ్తున్నారు. కావున ఇటువంటి తండ్రి పైన ఎంత గౌరవం ఉంచాలి, ఇటువంటి తండ్రి పైన బలిహారం అవ్వాలి. వారు పరంధామం నుండి వచ్చి పిల్లలైన మనల్ని చదివిస్తున్నారు. పిల్లల కోసం వారు ఎంతగా కృషి చేస్తారు, పూర్తిగా చెత్త నుండి బయటికి తీస్తారు. ఇప్పుడు మీరు పుష్పాల వలె అవుతున్నారు. కల్పకల్పము మీరు ఇలా దేవతల్లా అవుతారని మీకు తెలుసు. మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు ఒక్క క్షణం పట్టదు. ఇప్పుడు మనల్ని బాబా చదివిస్తున్నారు. మనం ఇక్కడికి మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు వచ్చాం. ఇది ఇప్పుడు మీకు తెలిసింది. మనం స్వర్గవాసులుగా ఉండేవాళ్ళం, ఇంతకుముందు మీకు తెలీదు. మీరు రాజ్యం చేసేవారు, మళ్ళీ రావణుడు రాజ్యాన్ని తీసుకున్నాడు. ఇప్పుడు తండ్రి తెలియచేస్తున్నారు. మీరు ఎంతో సుఖాన్ని చూశారు, మళ్ళీ 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ దుఃఖితులుగా అయిపోయారు. ఇప్పుడు బాబా వచ్చి మళ్ళా మనల్ని సుఖీగా చేస్తున్నారు. మెట్లు కింది దిగుతూ వచ్చారు. ఇది చీచీ ప్రపంచం. మనుషులు ఎంతగా దుఃఖితులుగా ఉన్నారు. ఆకలితో లక్షలాది మంది చనిపోతారు, మరణిస్తూ ఉంటారు. సుఖం ఏమాత్రమూ లేదు. ఎంత ధనవంతులుగా ఉన్నా ఆ అల్పకాలిక సుఖము కాకి ఎంగిలితో సమానమైనది. దీన్ని విషయం బాబా అంటారు, దీన్ని విషయ వైతరణి నది అంటారు. స్వర్గంలో మనం చాలా సుఖంగా ఉంటాం. ఇప్పుడు మనము శ్యామ్ నుండి సుందరగా అవుతున్నాము. అంటే పతితం నుండి పావనంగా, నల్లగా ఉండేవాళ్ళు తెల్లగా అవుతున్నాం. మనమే దేవతలుగా ఉండేవాళ్ళం. మళ్ళీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ వేశ్యాలయం లేకొచ్చాం. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మనము శివాలయంలోకి వెళ్తున్నాం. బాబా వచ్చి తీసుకెళ్తున్నారు. శివబాబా స్వర్గ స్థాపనం చేస్తున్నారు. మీ ద్వారా చదువుని చదివిస్తున్నారు. కావున బాగా చదువుకోవాలి కదా. చదువుకొని చక్రాన్ని బుద్ధిలో ఉంచుకొని దైవీ గుణాలని కూడా ధారణ చేయాలి. పిల్లలైన మీరు రూపము మరియు సుగంధం కలవారు. మీ ముఖము నుండి సదా జ్ఞానరత్నాలే వెలువడాలి, కానీ చెత్త వెలువడకూడదు. నేను రూపము మరియు సుగంధం కలవాడను.
నేను పరమాత్ముణ్ణి, జ్ఞాన సాగరుణ్ణి అని బాబా అంటున్నారు. చదువు సంపాదనకు ఆధారం. చదువుకొని ఎప్పుడైతే లాయర్గా, అడ్వకేట్గా, లాయర్గా, డాక్టర్గా అవుతారో అప్పుడు లక్షలు సంపాదిస్తారు. ఒక్కొక్క డాక్టర్ ఒక నెలలో లక్షల రూపాయలు సంపాదిస్తారు. తినే తీరిక కూడా ఉండదు. మీరు కూడా ఇప్పుడే చదువుతున్నారు. మీరు ఎలా అవుతారు? విశ్వాధిపతులుగా. కావున ఈ చదువు యొక్క నష ఉండాలి కదా. పిల్లలైన మీ మాట్లాడడంలో కూడా ఎంత రాయల్గా ఉండాలి. మీరు రాయల్గా అవుతున్నారు. రాజుల నడవడిక ఎలా ఉంటుందో చూడండి. బాబా అనుభవజ్ఞులు కదా. రాజులకు నజరానా ఇస్తారు. వారు దాన్ని ఎప్పుడూ చేతులతో తీసుకోరు. బహుమానాలు ఇస్తే సామంతరాజులు వాళ్ళు జస్ట్ ఊరికే అట్లా టచ్ చేస్తారంతే. వాళ్ళు ఊరికే దృష్టి చూస్తారు, తీసుకొని పోతారు. తీసుకుపోయేవాళ్ళు తీసుకుపోవాలనుకుంటే సెక్రటరీకి వెళ్ళి ఇవ్వండి అని అంటారు. చాలా రాయల్గా ఉంటారు. ఇతడి నుంచి ఇది తీసుకున్నావంటే ఇతడికి ఇంకేమైనా తిరిగి ఇవ్వాలి అనే ఆలోచన కూడా బుద్ధిలో ఉంటుంది. బాబా బ్రహ్మ బాబా అనుభవజ్ఞులు కదా అని ఎందుకంటున్నారు? బాబా వజ్రాల వ్యాపారం చేసి నగలు తయారు చేసి రాజుల దగ్గరికే కదా తీసుకెళ్లేవాళ్ళు. సో రాజుల యొక్క అంతఃపురాల్లోకి పర్మిషన్ లేకుండా కూడా వెళ్ళేవాళ్ళు. అదే బాబా అంటున్నారు. లేకపోతే తీసుకోరు. కొందరు రాజులైతే ప్రజల నుండి ఏమాత్రము తీసుకోరు, కొందరైతే దోచేసుకుంటారు. రాజుల్లో కూడా ఎంత తేడా ఉంటుంది. ఇప్పుడు మీరు సత్యుగం యొక్క డబల్ కిరీటదారులైన రాజులుగా అవుతున్నారు. డబల్ కిరీటదారులుగా అయ్యేందుకు తప్పకుండా పవిత్రంగా కావాలి. ఈ వికారీ ప్రపంచాన్ని వదిలేయాలి. పిల్లలైనా మీరు వికారాలను వదిలారు. వికారులు ఎవ్వరూ ఇక్కడికి వచ్చి కూర్చోలేరు. ఎవరైనా చెప్పకుండా వచ్చి కూర్చున్నట్లయితే వారు తమని తామే నష్టపరుచుకుంటారు. కొందరు బాబా ఎంత బాగా చెప్తున్నారు, చలాకీతనం చూపిస్తారు, ఎవరికీ తెలియదులే అని వస్తారు. బాబా చూసినా చూడకపోయినా వారు స్వయం పాపాత్ములుగా అయిపోతారు. ఏం చెప్తున్నారు చూడండి, అండర్లైన్ చేసుకోవాలా. మీరు కూడా పాపాత్ములుగా ఉండేవాళ్ళు. ఇప్పుడు పురుషార్థం ద్వారా పుణ్యాత్మగా అవ్వాలి. పిల్లలైన మీకు ఎంతటి జ్ఞానం లభించింది. ఈ జ్ఞానము ద్వారా మీరు కృష్ణపురికి అధిపతులుగా అవుతారు. బాబా ఎంతగా అలంకరిస్తారు. ఉన్నతోన్నతుడైన భగవంతుడు చదివిస్తున్నారు. కావున ఎంతటి సంతోషంతో చదువుకోవాలి. ఇటువంటి చదువునైతే సౌభాగ్యశాలిలే చదువుకుంటారు. మరియు సర్టిఫికెట్ని కూడా తీసుకోవాలి బాబాతో, పరివారంతో మరియు స్వయంతో. మీరు ఎక్కడ చదువుతున్నారో చూడండి అని బాబా చెప్తారు. బుద్ధి భ్రమిస్తూ ఉంటుంది. మరి ఏమవుతారు? ఈ పరిస్థితుల్లో మీరు ఫెయిల్ అయిపోతారు అని బాబా కూడా చెప్తున్నారు.
లౌకిక తండ్రి కూడా అంటారు, మీ బుద్ధి భ్రమిస్తూ ఉంది, కాలేజీకి పోకుండా ఎక్కడెక్కడ పోతున్నారంటే ఫెయిల్ అయిపోతారు. కొందరైతే చదువుకొని లక్షలు సంపాదిస్తారు, కొందరిని చూస్తే ఎంతో కష్టపడుతూ ఉంటారు. మీరు తల్లిదండ్రులను అనుసరించాలి కదా, మమ్మా బాబాలను. మరియు ఏ సోదరులైతే బాగా చదువుతూ చదివిస్తూ ఉంటారో, ఇదే వ్యాపారాన్ని చేస్తారో వారిని అనుసరించాలి. ప్రదర్శనలో అనేకులకు చదివిస్తారు కదా. మున్ముందు ఎంతగా దుఃఖం పెరుగుతూ ఉంటుందో అంతగా మనుష్యులకు వైరాగ్యం వచ్చేస్తుంది. దాంతో మళ్ళీ చదవడం మొదలు పెడతారు. దుఃఖంలో భగవంతుని ఎంతగానో స్మృతి చేస్తారు. దుఃఖంలో చనిపోయే సమయంలో ఓ రామా, ఓ భగవంతుడా అని అంటారు కదా. మీరైతే ఏమీ అనేది లేదు. మీరు సంతోషంగా ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. ఈ పాత శరీరం వదిలితే మేము మా ఇంటికి వెళ్ళొచ్చని భావిస్తారు. అక్కడ శరీరం కూడా సుందరమైనదే లభిస్తుంది. పురుషార్థం చేసి చదివించే వారికన్నా కూడా ఉన్నతంగా ముందుకెళ్ళాలి. చదివించే వారికన్నా చదువుకునే వారి స్థితి బాగా ఉంటుంది. అలా కూడా జరుగుతుంది. బాబాకైతే ప్రతి ఒక్కరి విషయం గురించి తెలుసు. పిల్లలైన మీరు కూడా తెలుసుకోవచ్చు. మాలో ఏ ఏ లోపాలున్నాయి అని మిమ్మల్ని మీరు లోపల పరిశీలించుకోవాలి. మాయ విఘ్నాలను దాటేయాలి. అందులో చిక్కుకోకూడదు. మాయ యొక్క విఘ్నాలలో చిక్కుకోకూడదు. మాయ చాలా శక్తివంతమైనది. మేము కొనసాగగలమా బాబా బిడ్డలుగా అని అంటారు. అలా ఆలోచిస్తే మాయ పూర్తిగా పచ్చిగానే తినేస్తుంది. సంకోచం ఉంటే సంకల్పంలోనే తప్పకుండా మాయ తినేస్తుంది. గజమును మొసలి తినిందంటారు కదా, పట్టుకుంది అంటారు. ఏనుగుని మొసలి పట్టుకుంది, గజేంద్ర మోక్షం. ఇది ఇప్పటి విషయమే. మంచి మంచి పిల్లలను కూడా మాయరూపి మొసలి పూర్తిగా మింగేస్తుంది. తమను బాబా అంటారు, మాయను వదిలించుకోలేరు. మేము మాయ దెబ్బ నుండి విముక్తులవ్వాలనుకుంటున్నాము అని బాబాతో కూడా చెప్తారు. మాయ విముక్తులను అవ్వనివ్వడం లేదు అంటారు. ఇలా పట్టుకోవద్దని మాయకు చెప్పండి అంటారు. మనొక్కరికేనా చెప్తారు బాబా? అరే, ఇది యుద్ధ మైదానం కదా, మైదానంలో ఎక్కడైనా నన్ను ఎదుర్కోవద్దు అని చెప్తారా? యుద్ధం చేసేకపోయినాక బాణం ఎందుకు కొడతారు, బాణం కొట్టద్దనండి అంటే ఎట్లా? బాబా అంటున్నారు, యుద్ధ మైదానం లేకొస్తే మరి పోట్లాడతారు కదా, కావున మాయ ఎంతగానో వెంటాడుతుంది. మీరు చాలా ఉన్నతమైన పదవిని పొందొచ్చు. స్వయంగా భగవంతుడే చదివిస్తున్నారు. ఇదేమైనా తక్కువ విషయమా? అసలు ఎన్నిసార్లు అడుగుతున్నారు చూడండి బాబా. ఇప్పుడు నంబర్ వార్ పురుషార్థానుసారంగా పైకెక్కే కళ తయారవుతుంది. మేము భవిష్యత్ జీవితంను వజ్రతుల్యంగా చేసుకోవాలని పిల్లలు ప్రతి ఒక్కరూ అభిరుచిని పెంచుకోవాలి. విఘ్నాలను సమాప్తం చేస్తూ ముందుకెళ్ళాలి. ఎలాగైనా సరే బాబా నుండి వారసత్వాన్ని తీసుకోవాలి. లేకపోతే మనం కల్ప కల్పాంతరాలు ఫెయిల్ అయిపోతాం. ఎవరైనా షావుకారి పిల్లలుంటే వారి తండ్రి తమను అవరోధిస్తే నేను ఈ లక్షలు ఏం చేసుకుంటాను, నేను బేహద్దు తండ్రి నుండి విశ్వరాజ్యాధికారాన్ని తీసుకోవాలి, ఈ లక్షలు కోట్లు అన్నీ భస్మీభూతం అయిపోతాయి అని అంటారు. నషా ఎక్కితే కదా అట్లా అంటారు. కొందరిది మట్టిలో కలిసిపోతుంది, కొందరిది అగ్ని కాల్చేస్తుంది. మొత్తం సృష్టి రూపి అడవికి మంటలు అంటుకొని ఉన్నాయి. ఇదంతా రావణ్ణి యొక్క లంక. మీరందరూ సీతలు. ఇప్పుడు రాముడు వచ్చాడు. మొత్తం భూమి అంతా ఒక ద్వీపం. ఈ సమయంలో ఇది రావణ రాజ్యం. బాబా వచ్చి రావణ రాజ్యాన్ని సమాప్తం చేసి మిమ్మల్ని రామరాజ్యానికి అధిపతులుగా చేస్తున్నారు. మీకు లోపల అపారమైన సంతోషం ఉండాలి. అతీంద్రియ సుఖం గురించి అడగాలంటే పిల్లల్నే అడగండి అని గాయనముంది. మీరు ప్రదర్శనలో మీ యొక్క బాబా అంటారు సుఖం గురించి తెలియచేస్తారు, స్వర్గం గురించి. మనం భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేస్తున్నాం. శ్రీమతం పైన భారతదేశం యొక్క సేవ చేస్తున్నాం. ఎంతెంతగా శ్రీమతం పైన నడుస్తారో అంతగా మీరు శ్రేష్టంగా అవుతారు. మీకు మతాన్ని ఇచ్చేవారు ఎందరో వెలువడతారు. కావున అది కూడా పరిశీలించుకోవాలి, సంభాళన చేసుకోవాలి. మన్మతం ఇచ్చేవాళ్ళు అక్కడక్కడ మాయ కూడా గుప్తంగా ప్రవేశిస్తుంది. మీరు విశ్వాధిపతులుగా అవుతారు. లోపల ఎంతో సంతోషం ఉండాలి. బాబా మేము మీ నుండి స్వర్గం యొక్క వారసత్వాన్ని తీసుకునేందుకు వచ్చాం అని మీరు అంటారు. సత్యనారాయణ యొక్క కథను విని మనం నర నుండి నారాయణుడిగా, నారీ నుంచి లక్ష్మీగా అవుతాం కూడా. బాబా మేం మీ నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకునే తీరుతాం, లేకపోతే మేము అర్ధకల్పం పోగొట్టుకుంటాం అని మీరందరూ చేతులెత్తుతారు. ఎటువంటి విఘ్నాలు వచ్చినా మేం వాటిని సమాప్తం చేసేస్తాం అని భావించేంత సాహసం ఉండాలి. మీరు ఇంతటి సాహసాన్ని చూపాలి కదా. ఎవరి నుండైతే వారసత్వం లభిస్తుందో వారిని వదలకూడదు. కొందరు బాగా నిలిచి ఉంటారు, కొందరు బాబానికి విడాకులిచ్చి వెళ్ళిపోతారు, పారిపోతారు. మంచి మంచి వాళ్ళని కూడా మాయ తినేసింది, మొసలి తినేసి పూర్తిగా మింగేస్తుంది. ఓ ఆత్మల్లారా అని ఇప్పుడు బాబా అంటున్నారు. ఎంతో ప్రేమగా బాబా అర్థం చేయిస్తారు. నేనొచ్చి పతిత ప్రపంచాన్ని పావనంగా తయారు చేస్తాను. ఇప్పుడు పతిత ప్రపంచం యొక్క మృత్యువు మీ ముందుంది. ఇప్పుడు నేను మిమ్మల్ని రాజాదిరాజులుగా తయారు చేస్తున్నాను. పతిత రాజులను కూడా రాజులుగా చేస్తాను. పతిత రాజులంటే మామూలుగా ఉదయపూర్ మహారాజా, మైసూర్ మహారాజా అట్లా ఉంటారు కదా, వాళ్ళకి కూడా మిమ్మల్ని రాజులుగా చేస్తాను. ఏక కిరీటదారులైన రాజులు రెండు కిరీటాలు రాజుల ముందు ఎందుకు శిరస్సు వంచుతారు అంటే పవిత్రత ఉంది కదా. అర్ధకల్పం తర్వాత ఎప్పుడైతే వీరి పవిత్రత సమాప్తమవుతుందో అప్పుడు రావణ రాజ్యంలో అందరూ వికారిగా అవుతారు మరియు పూజారిగా అవుతారు. కావున ఇప్పుడు ఎటువంటి పొరపాటు చేయకండి అని బాబా చెప్తున్నారు పిల్లలకి.
మర్చిపోకండి, బాగా చదువుకోండి. రోజు క్లాస్కి రాలేకపోయినా బాబా అన్ని ఏర్పాట్లు అందించగలరు. 7 రోజుల కోర్సును తీసుకోండి. తద్వారా మురళిని సహజంగా అర్థం చేసుకోగలరు. ఎక్కడికి వెళ్ళినా ఈ 2 పదాలను గుర్తుంచుకోండి. ఇది మహామంత్రం. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యండి. ఏ వికర్మలైనా లేదా పాపకర్మలైనా దేహాభిమానం లేకి రావడం వల్లనే జరుగుతాయి. వికర్మల నుండి రక్షించుకునేందుకు బుద్ధి ప్రీతిని ఒక్క తండ్రితోనే జోడించాలి. ఏ దేహదారితోనూ జోడించకూడదు. ఒక్కరితోనే బుద్ధి యోగాన్ని జోడించాలి. అంతిమం వరకు బాబా అంటున్నారు. బాబా అంటున్నారు, మనం 84 జన్మలు పూర్తి చేశాం. ఇది పాత ఆత్మ, పాత శరీరం. ఇప్పుడు తమోప్రధానం నుండి సత్వప్రధానంగా అవ్వాలి. ఈ చింతే ఉండాలి. కేవలం నన్నొక్కడే స్మృతి చేయండి అని బాబా అంటున్నారు. ఇదొక్క చింతనే ఉండాలి. బాబా మేం పాస్ అయి చూపిస్తామని మీరు కూడా అంటారు. క్లాస్లో అందరికీ స్కాలర్షిప్ లభిస్తుందని తెలుసు, లభించదని తెలుసు. కొంతమందికే లభిస్తుంది, ఒకరిద్దరికే. అయినా ఎంతగానో పురుషార్థం చేస్తారు కదా. మీరు కూడా మేము నర నుంచి నారాయణుడిగా అయ్యేందుకు పూర్తి పురుషార్థం చేయాలి అని తప్పించాలి. తక్కువెందుకు చేయాలని భావిస్తారు. ఏ విషయం యొక్క లెక్క లేదు. యోధులు ఎప్పుడూ దేన్ని లెక్క చెయ్యరు. బాబా చాలా తుఫాన్లు వస్తున్నాయి, స్వప్నాలు మొదలైన వస్తున్నాయి అని కొందరు అంటారు. ఇవన్నీ జరుగుతాయి. మీరొక్క తండ్రినే స్మృతి చేస్తూ ఉండండి. ఈ శత్రువు పైన విజయాన్ని పొందాలి. కొన్ని సమయాల్లో ఎటువంటి స్వప్నాలు వస్తాయంటే మనసులోనూ చింతలోనూ లేనటువంటి వస్తాయి. ఇదంతా మాయ. మనం మాయం జయిస్తాం. అర్ధకల్పం కోసం శత్రువు నుండి రాజ్యాన్ని తీసుకుంటాం. మనకి ఎటువంటి లెక్క లేదు. మాయ అంటే సాహసవంతులు ఎప్పుడూ ఆలోచించరు, గాబరా పడరు. యుద్ధంలోకి సంతోషంగా వెళ్తారు. మీరైతే ఇక్కడ ఎంతో విశ్రాంతిగా తండ్రి నుండి వారసత్వం తీసుకుంటున్నారు. ఇది చీచీ శరీరాన్ని వదిలేయాలి. ఇప్పుడు ఇక మధురమైన నిశ్శబ్ద ధామంలోకి వెళ్ళిపోవాలి. నేను మిమ్మల్ని తీసుకెళ్లేందుకు వచ్చాను. నన్ను స్మృతి చేసినట్లయితే పావనంగా అవుతారని బాబా అంటారు. అశుద్ధమైన ఆత్మ అక్కడికి వెళ్ళలేదు. ఇవి కొత్త విషయాలు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते नमस्ते।
సారం: వికర్మల నుండి రక్షించుకునేందుకు బుద్ధి ప్రీతిని ఒక్క తండ్రితోనే జోడించాలి. ఈ కుళ్ళిపోయిన దేహాభిమానాన్ని వదిలేయాలి. రెండవ పాయింట్, మనం సైనికులం. ఈ స్మృతి ద్వారా మాయరూపి శత్రువు పైన విజయాన్ని ప్రాప్తి చేసుకోవాలి. దాన్ని లెక్క చేయకూడదు. మాయ గుప్త రూపంలో ఎంతగానో ప్రవేశిస్తుంది. కావున దాన్ని పరిశీలించాలి, మనం సంభాళన చేసుకోవాలి. వరదానం: మనస, వాచ మరియు కర్మణ పవిత్రతలో సంపూర్ణ మార్కులను తీసుకునే నంబర్ 1 ఆజ్ఞాకారిగా కండి. మనసా పవిత్రత అనగా సంకల్పంలో కూడా అపవిత్రత సంస్కారం ఇమర్జ్ అవ్వకూడదు. సదా ఆత్మిక స్వరూపమనగా భాయి భాయి అనే శ్రేష్ఠ స్మృతి ఉండాలి. వాచాలో సదా సత్యత మరియు మధురత ఉండాలి. కర్మణాలో సదా నమ్రత, సంతుష్టత ఉండాలి మరియు హర్షిత ముఖత ఉండాలి. ఈ ఆధారంతోనే నంబర్ లభిస్తుంది. ఇటువంటి సంపూర్ణ పవిత్ర ఆజ్ఞాకారి పిల్లల గుణగానమును బాబా కూడా చేస్తారు. వారే తమ ప్రతి కర్మ ద్వారా బాబా కర్తవ్యాన్ని నిరూపించే సమీపరత్నాలు. స్లోగన్: సంబంధ సంపర్కాలు మరియు స్థితిలో లైట్గా అవ్వండి, కానీ దినచర్యలో కాదు. దినచర్యలో ఊరికి అట్లిట్లుండి టైం పాస్ చేసేది కాదు. దినచర్యలో బిజీగా ఉండాలి, కానీ సంబంధ సంపర్కాలు లైట్గా ఉండాలి. అవ్యక్త ప్రేరణ: అంతర్ముఖిగా కండి. అంతర్ముఖి ఆత్మలు మంచి పరిస్థితులు అంటే అనేక పరిస్థితులు ఉన్నా, కదిలించే పరిస్థితులు, మంచి పరిస్థితులున్నా కదిలించే పరిస్థితులున్నా సదా ప్రతి పరిస్థితిలోనూ తమని తాము అడ్జస్ట్ చేసుకుంటారు. ఒంటరిగా ఉన్నా సంఘటనలో ఉన్నా రెండింటిలో అడ్జస్ట్ అవుతారు. ఇదే బ్రాహ్మణ జీవితం. Thank you Baba, thank you.